హాయ్ అండి, నమస్తే. Welcome to MADHAVI'S BLESSED KITCHEN. నేను మాధవి. వండిన అన్నంతో పాయసం చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు అన్నం, పావు కప్పు బెల్లం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అన్నాన్ని కళాయిలో వేసుకోవాలి. ఒక కప్పు అన్నంకి ఒక కప్పు పాలు వేసుకోవాలి. అన్నం ఇంకా పాలు గరిటెతో కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అన్నం పాలల్లో మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాం. ఒక కప్పు అన్నానికి పావు కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం వేసినాక స్టవ్ సిమ్లో ఉంచాలి. ఇప్పుడు అన్నం బెల్లం అంతా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచి 1 మినిట్ మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి అంతా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి అందులో యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైనాక ఒక స్పూన్ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని పాయసంలో వేసుకోవాలి. అంతేనండి, instant పాయసం రెడీ. స్వీట్ తినాలనిపించినా లేదా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. పాయసం అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.